అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ ఇక్తారా బనారసి శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇక్తారా మష్రూమ్స్, చాలా బాగుంటాయి. కాస్ట్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడా 7-8 రేంజ్ శారీసే. సో వీవింగ్ మిస్టేక్స్ కూడా 99% ఉండదండి. చాలా బాగుంటుంది ఐటమ్. హైట్ మాత్రం కొన్ని షార్టేజ్ వస్తాయండి. 5'5" అయితే పక్కాగా వస్తుంది. ఇంకా అంతకన్నా హైట్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అవైలబిలిటీ కనుక్కోండి, హైట్ కూడా కనుక్కోండి, ఆ తర్వాతే పేమెంట్ అయితే చేయండి. ప్యూర్ ఇక్తారా మష్రూ శారీస్ అండి, చాలా బాగుంటాయి. Red colour sari and design కూడా చూడండి, చాలా బాగుంది. 2800 is the clean sweep price అండి. Free shipping AP, Telangana, Chennai, Bengaluru also. Other states will charge shipping extra అయితే పడుతుంది. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే. ఇక్కడ మాత్రం జాయింట్ వస్తుంది, డెడ్ ఎండ్ పాయింట్ మాత్రం మనకి జాయింట్ రాదు. ఫుల్ డిజైన్ కాదండి, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్, చాలా చాలా బాగుంటుంది. Super sari madam, red colour sari, gold weaving, silver weaving, ఇలా మల్టిపుల్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఓన్లీ జస్ట్ 28, షిప్పింగ్ ఫ్రీ అండి. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంటుందండి. ఓకే, సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మన షాప్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వీడియోస్ చూసి అయినా కొనుక్కోవచ్చు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మండే టు సాటర్డే వరకు మాత్రమే, 10 to 4 లోపు మాత్రమే అండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫిక్స్డ్ ప్రైస్ అండి, బార్గెనింగ్ ఉండదు. మీకు ఓకే అనుకుంటేనే షాప్కి అయితే విజిట్ చేయండి, లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా మా వీడియో చూసి అయినా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. 2800 is the cost. Yeah, next piece అండి. నెక్స్ట్ ప్యూర్లీ మష్రూ శారీ, ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మీకు ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. Pink colour combination, completely sari. Next madam pure mashru శారీలో ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది మేడం, ఫుల్ జాల్ డిజైన్. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్, సో కాబట్టే మీరు ఈ ప్రైస్కి అయితే కొనుక్కోగలుగుతున్నారు. బ్లౌజ్ అండి, ప్యూర్ ఇక్తారా మష్రూ శారీస్. శారీ ఓవరాల్గా ఈ విధంగా మనకి జాల్ డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఫుల్ జాల్ మేడం, మళ్ళీ దొరకదండి ఈ పీసు, మళ్ళీ దొరకదు కాక దొరకదు. ఇదిగోండి ఫుల్ జాలు, హాఫ్ అండ్ హాఫ్ కాదు, ఫుల్ జాల్ డిజైన్. 2800, 2800కి వచ్చేస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Next madam pure madam, pure sari, pure mashru iktara sari అండి. ఎంత బాగుందో, మెరూన్ రెడ్, చాలా బాగుందండి. డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది. 2800 madam, free shipping. Sari overall గా ఈ విధంగా డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి శారీ ఫుల్ డిజైన్, ఎంత బాగుందో శారీ అయితే. బ్లౌజ్ చూడండి, అసలు ఆ ప్రింట్స్ కట్ పెట్టి బ్లౌజ్ బ్రొకెట్ కుట్టించి చాలా హైలైట్ పీస్ అండి. డిజైన్ అయితే చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్ గా వస్తుంది. 2800 is the cost అండి, shipping free. Next madam black, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బ్లాక్ అండి, చాలా బాగుంది. డ్యామేజ్ అయితే ఏం రాదు, 99% రాదండి, రేర్ ఇన్ కేస్. అసలు వీటిలో మాకు కంప్లైంట్ ఉండదు మేడం ఈ స్టాక్లో. కాకపోతే మేము లాస్కి అమ్ముతున్నాం, అదొక్కటి బాధ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా శారీ మొత్తం ఇది ఫుల్ డిజైన్ వస్తుంది. 2800 మేడం ఈ శారీస్, 2800. Next madam ice blue, last and final piece అండి. ఐస్ బ్లూ శారీ ఎంత బాగుందో చూడండి, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి.
Half and half design, half and half design. ఇదిగోండి, ఇలా పెట్టండి స్క్రీన్ షాట్. ఇక్కడ కట్ వచ్చింది కానీ బార్డర్లో కట్ రాదు, ఓన్లీ దీనికి మాత్రమే కట్ వస్తుంది. ఓకేనా? డిజైన్ అయితే లాంగ్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి. 2800, 2800 is the cost, shipping free. Next madam magenta purple, purple colour combination 2800. Pink ఉంది, పర్పుల్ ఉంది, రెండు శారీస్ ఇస్తున్నాము. ఫుల్ జాల్స్ 2800, 2800, ఫ్రీ షిప్పింగ్ అండి. Other states will charge shipping extra. ఓకేనా? ఫైనల్ అనుకుంటేనే పేమెంట్ చేయండి. ఫుల్ జాల్, ఫుల్ జాల్ అండి. 28, 28. నెక్స్ట్ మేడం గారు ఆ బ్లాక్ శారీ ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకున్నా 25. బ్లాక్ శారీ అండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి. ఫుల్ డిజైన్ అయితే ఇదే. బ్లాక్ శారీ హ్యాండ్కి బార్డర్ వస్తుంది. 2800 is the cost madam. Black sari చాలా బాగుంటుందండి. బ్లాక్ అయితే 2800, 25 అండి. నెక్స్ట్ పీస్, నెక్స్ట్ పీస్ అండి మెరూన్ వైన్ స్నఫ్ కలర్, అలా మిక్స్డ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్బ్గా అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఓకేనా? క్లియర్గా వీడియో చూసుకోండి మేడం. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. శారీలో మిస్ప్రింట్ ఏదైనా, వీవింగ్ మిస్టేక్ ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇక్తారా మష్రూ శారీస్ ఈ ప్రైస్కి అసలు రావు. తలకిందులుగా తపస్సు చేసినా ఈ స్టాక్ మేము కొనము, రీస్టాక్ అవ్వదు, మీరు కూడా కొనుక్కోలేరండి. ఎందుకంటే వన్ టైం మాత్రమే. మేము కూడా 2000 చీర అమ్మి దాదాపుగా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక 50 పీసులు డబల్స్ వచ్చినాయి, ఈ క్వాంటిటీగా స్టాక్ వచ్చినాయి కొన్ని ఉంటాయి. అవి మేము లాస్ట్కైనా అమ్మక తప్పదు. బిజినెస్లో ఈ ఫీల్డ్లో ఎవరికైనా అది కామనేనండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇది వస్తుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 25 మేడం ఈ శారీ కూడా 2500. ఓకేనా? బార్గెన్ లేదండి, ఫిక్స్డ్ ప్రైస్. చాలా లాస్ట్కి పెట్టాం, దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి, సరేనా? శారీ ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి, చాలా బాగుంది madam sari. Half and half design 25K, 25A. ఇవి కూడా చూడండి, కాస్ట్లీ మేడం. ఇక్కడ నుంచి మెరూన్ స్నఫ్లు వస్తాయండి, కేక కేక డిజైన్స్ ఉంటాయి. చాలా అందంగా ఉంది మేడం శారీ అయితే కనుక. ఇది కూడా half and half beautiful sari. బా సూపర్ మేడం, అసలు డిజైన్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. 25, 2500కి ఇచ్చేస్తున్నా. ఇక్తారా మష్రూస్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. టోటల్ మీనా 25 క్లాస్ మేడం. అసలు యంగ్స్టర్స్కి, మా లాంటి వాళ్ళకి, ఒక 30-35 ఏజ్ ఉన్న వాళ్ళకి ఈ శారీ ఎంత బాగుంటుందోనండి. అబోవ్ 40+ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అసలు సెల్ఫ్ డిజైన్ కెమెరాకి ఎలా కనిపిస్తుందిరా. పర్సనల్లీ నాకు చాలా నచ్చిందండి ఈ డిజైన్ మాత్రం, చాలా బాగుంది. ఈ కాంబినేషన్స్ బాగున్నాయండి. డిజైన్ అయితే సూపర్బ్ ఉంది మేడం. వేర్ చేసిన తర్వాత భలే క్లాసీ లుక్ వస్తుందండి. చాలా different and unique piece. Just 25కి ఇచ్చేస్తున్నా. అండ్ this one also అండి, ఇవి స్నఫ్ వైన్ అలా మిక్స్ అయ్యి డార్క్ కలర్స్ అండి. ఇదంతా కూడా ప్యూర్ ఇక్తారా టిష్యూ మేడం. ఇందులో ఇక్తారా టిష్యూ వచ్చింది, అందులో కూడా ఇక్తారా టిష్యూ అండి. చాలా classy piece madam. Only just 25కి అయితే ఇచ్చేస్తున్నాము. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఎంత బాగుందంటే చూడండి, అంత బాగుంది మేడం శారీ అయితే కనుక. సో బ్యూటిఫుల్ అండి శారీ. ఓవరాల్గా ఆ విధంగా డిజైన్ వస్తుంది. 25కి వచ్చేస్తుంది. Next madam lavender colour combination. Sari ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. లెవెండర్ కలరు మంచి ప్యారెట్ బర్డ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది మేడం శారీ. సూపర్ అంటే సూపర్గా ఉంది madam. Sari cost only just sari cost 25కి వచ్చేస్తుంది. లెవెండర్ షేడ్. ఇది వచ్చేటప్పటికి పర్పుల్ కలర్ అండి. ఏదైనా తీసుకోండి మేడం 25. ఇక్తారా మష్రూమ్స్ అండి. ఇక్తారా మష్రూమ్స్ శారీ మొత్తం ఇది. బ్లౌజ్ అయితే మీటర్ బ్లౌజు, బార్డరు, శారీ మొత్తం కూడా ఇలా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి మేడం శారీ డిజైన్ అయితే. ఓకేనా? శారీ కాస్ట్ 25 మేడం. 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇది రా మ్యాంగో మేడం. ఇది వచ్చేటప్పటికి రా మ్యాంగో శారీ అండి. చాలా ఎక్సలెంట్ ఉంది మేడం కలెక్షన్ అయితే కనుక. చాలా గ్రాండ్గా అయితే వస్తుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పుడు రన్నింగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డరు. ఎంత బాగుందో రండి sari. So beautiful madam sari అయితే, so beautiful. Sari cost only for the pricing of 2500 madam. Super ఉంది madam raw mango. Next madam lavender pastel colour. Design మాత్రం క్లారిటీగా చూసుకోండి, ఎంత క్లాస్గా ఉంది అసలు. క్లాస్ అండి, క్లాస్ అసలు. ప్యూర్ ఇక్తారా, ప్యూర్ ఇక్తారా మష్రూ అండి. బయట ఎగ్జిబిషన్లో మినిమం 7-8 థౌజండ్ లేదే శారీస్ లేవు మేడం. హార్ట్ఫుల్లీ చెప్తున్నాం, మీరు ఎగ్జిబిషన్స్లో మీరు ఒక్కసారి స్టాల్స్కి వెళ్ళి చూడండి. ఈ ఐటమ్స్ కానీ, పైతనీస్ కానీ, పైతనీ టిష్యూలు కానీ ఏవైనా మినిమం 7,000 8,000 ఎవ్వరూ తక్కువ సేల్ చేయట్లేదండి. వాటి కాస్ట్ అంతే. ఇవి ఇంకా ప్యూర్ కొనుక్కుంటున్నారు మీరు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. Only 25 madam sari cost. Next madam ఇది డార్క్ బ్రౌన్ కలరు, మంచి ఇక్తారా టిష్యూ మష్రూలో బ్రౌన్ కలర్ అండి. కలర్ చూస్తున్నారు కదా, ఇందాక చూపించిన షేడ్ వేరు, ఇది వేరు. స్నఫ్, డార్క్ స్నఫ్ అనమాట. ఇంకా డార్క్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ మటుకు, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ 25 మేడం. అసలు ఈ శారీస్ ఈ ప్రైస్కి అయితే రావు. 25కి వచ్చేస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. Next madam red colour sari, Iktara tissue, only just 25కి అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. రెడ్ కలర్ శారీ సూపర్గా ఉంది మేడం శారీ అయితే. Red colour combination 25 madam sari cost 25, free shipping కూడా వస్తుంది. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. ఎంత తక్కువ ప్రైస్కి అమ్ముతున్నాం, లాస్కి అమ్ముతున్నాం, తక్కువ కూడా కాదు లాస్. తక్కువ అంటే మేము ఖరీదుల మీద తక్కువకి అమ్మడం వేరు, లాస్ట్కి అమ్మడం వేరండి. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్. ఓన్లీ 25, 25కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మేడం ఇక్తారా మష్రూమ్స్లో ఇంకొక శారీ, రెడ్ కలర్ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 25 మేడం శారీ కాస్ట్, 25కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోనే పర్పుల్ అండి, ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి 25 అండి, షిప్పింగ్ ఫ్రీ. ఈ ట్రెండ్ చెప్తా, ఈ ట్రెండ్ చెప్తా, తీసుకురా బార్డర్. ఇక్కడ డబల్ బార్డర్ వచ్చిందండి, ఇది పైన వచ్చింది. మీరు ప్రిల్ ఎలా పెట్టుకుంటారు, లైక్ this, మీకు ఇలా చూపిస్తున్నా చూడండి, ఇలా పెట్టుకుంటారు. మీకు ఇదేం కనిపించేదేం కాదు, ఓకేనా? మీకు ఇలా కనిపించిద్ది, అదే ఇలా వచ్చింది ఏంటి అనుకుంటారు, కానీ వాడు ఇవ్వడమే డిజైన్, అలా ఇవ్వడమే రెండు బార్డర్లు ఇచ్చాడు డిజైన్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. బ్యాక్ సైడ్ ఏం అతికేం ఉండదు, రన్నింగ్ డిజైన్ వచ్చింది, కానీ బార్డర్ మిస్ అయ్యి మనకి ఇలా ఎక్స్ట్రా వచ్చేసింది. అర్థమైందా? ఓకేనా? రెండు బార్డర్ల జాయింట్ వచ్చిందండి. పైన రావడమే డిజైన్, మొత్తం శారీ అంతా ఇట్లాగే వస్తుందండి. మొత్తం ఫుల్ వచ్చేస్తే మీకు దోపుల్లోకి వెళ్ళిపోయింది. ప్రిల్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ మీరు స్టార్టింగ్లో దోపుకునేది కానీ మొత్తం వెళ్ళిపోద్ది. శారీ చాలా బాగుంది అసలు, మచ్చ లేదు. మచ్చ ఏదైనా ఉందంటే అదే, అది కూడా మనం ప్లీచింగ్ పెట్టుకుంటాం కదా, ఇది బ్లౌజ్ అండి. కానీ శారీ చాలా బాగుంది, అది నేను చెప్తున్న ఫైనల్ పాయింట్. రంకాట్ మల్టిపుల్ కలర్స్ వచ్చింది, డిజైన్ అయితే సూపర్బ్గా ఉంది మేడం. లేదు లెహెంగాకి వెళ్ళే వాళ్ళు ఏంటి, ఆ బార్డర్ పైకి తీసుకొని ఈ బార్డర్ కిందకి తీసుకెళ్తారు, కింద కట్ వర్క్ వేపిస్తారు, ఓకేనా? అలా కూడా ట్రై చేయొచ్చు లెహెంగాకి వెళ్ళే వాళ్ళు. 25, 25 అండి. Next madam red cheetah design, red colour cheetah design అండి. సెల్ఫ్ బ్రొకెడ్, ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా బాగుంది మేడం శారీ. సో చాలా అంటే చాలా బాగుంది అసలు. బ్లౌజ్ రెడ్ కానీ శారీ కానీ ఎంత బాగుందో. 25 మేడం శారీ కాస్ట్, 2500. వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పే చేయండి. పేస్టల్ కలర్ అండి, ఎంత పేస్టల్ అంటే అంత పేస్టల్ కలరు. కలర్ నన్ను అడగండి. ఇది silver, antique silver tissue madam, antique silver, antique silver భలే క్లాస్గా ఉంటుందండి. ఈ కలర్ కట్టే వాళ్ళు ఉంటారు, ముద్దుగుమ్మ ఎక్కడ ఉన్నావే అలా అలా ఉంటారనమాట, అంత బాగుంటారు, చాలా బాగుంటుంది. సెల్ఫ్ టిష్యూ చూడండి, మీకు కావాలంటే ప్యూర్ మేడం శారీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ 25. నెక్స్ట్ అండి purple. Next sari purple colour combination, just foldings open చేసి పెడుతున్నానండి. అన్ని కొత్త వెరైటీస్, చాలా డెడ్లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నాం. డిజైన్ మొత్తం కూడా ఇది 25, 25కే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ మేడం మష్రూమ్స్లో ఇంకా వెరైటీస్లో ఇది ఒక పేస్టల్ షేడ్ అండి, మంచి ఇలాచీ గ్రీను, చాలా బాగుంది, డార్క్ వస్తుంది శారీ కాంబినేషన్ మొత్తం కూడా ఎలా ఉంటుందండి. మంచి highlight piece, self brocade blouse అండి, రంకాట్ బ్లౌజు. ఓవరాల్ శారీ ఇది చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. 2500 అండి, 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఎల్లోలో ఇది ఒక shade, half and half design. ఇది కూడా డిజైన్ కూడా చూపిస్తాను. 25కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. శారీ మొత్తం కూడా ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి, ఇలా జాయింట్ వస్తుంది మనకి. ఓకేనా? చాలా గ్రాండ్ ఉంటుంది, 25కి వచ్చేస్తుంది. Next madam maroon red colour combination అండి, పేస్టల్ కలరు, చాలా డిఫరెంట్ యూనిక్ ఐటమ్స్ అండి, గ్రాండ్గా అయితే ఉంటున్నాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఫుల్ ఆన్ బ్రొకెడ్ వస్తుందండి. శారీ డిజైన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మంచి highlight piece, costly piece. Sari cost వచ్చేటప్పటికి 25 పడుతుంది. ఓకే, నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి అండి ఇంకొకటి పేస్టల్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం గారు. శారీ డిజైన్ అయితే కనుక ఎంత బాగుందో శారీ డిజైన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ పీసు హైలైట్ ఉంది మేడం. పీస్ అయితే కనుక చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం. 25 మేడం, 25కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలాచి గ్రీన్ పేస్టల్ శారీ, ఇంకొక రంకాట్ డిజైన్, డిజైన్ మల్టిపుల్ కనిపిస్తున్నారా? బ్లౌజ్ ఇది. ఓకే, 25 మేడం శారీ కాస్ట్, 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ అండి గజ్జి సాటిన్ శారీ 7000 8000 లేనిదే ఈ శారీ లేదండి. 7-8 థౌసండ్ మినిమం ఉంది. ఓన్లీ 25. ప్యూర్ గాజీ సాటిన్స్లో మంచి రంగార్డ్స్ అండి. ఎంత బాగుందో శారీ అయితే, బాలే ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంటుంది. మల్టిపుల్ కలర్ అండి, ఎంత బాగుందో అసలు, గ్రాండ్కే గ్రాండ్ మేడం అసలు శారీ. బ్లౌజ్ రన్నింగ్ అండి. Wow wow, so beautiful madam sari. Video నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తే ఒక్కసారి క్లిక్ చేయండి, కొత్త వీడియో పెట్టగా నోటిఫికేషన్ వస్తుంది. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి మా షాప్కి సంబంధించినవి. 10 to 4 లోపు మాత్రమే shop timings, Monday to Saturday వరకే. సండే రోజు షాప్ ఉండదండి, షాప్ క్లోజ్. ఓకేనా? సండే ఎవరు కూడా రావద్దు దయచేసి. 10 to 4 లోపు రండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.